పొత్తుపై క్లారిటీ ఇచ్చిన అమిత్ షా, Chandrababu ఏ నిర్ణయం తీసుకోబోతున్నారు? ఏపీ పొత్తుల లెక్కల్లో మరో ట్విస్ట్ బయటకొచ్చింది. ఈ విషయంలో బీజేపీ భారీగా డిమాండ్ చేస్తోందట. ఇదే సమయంలో బీజేపీ డిమాండ్లు Chandrababu కు సమస్యగా మారుతున్నాయి. తాజాగా ఢిల్లీలో కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో Chandrababu, పవన్ భేటీ అయ్యారు. ఈ సమావేశం ద్వారా ఇక మూడు పార్టీల పొత్తు ఖాయమని భావించారు. కానీ అక్కడ అసలు సమస్య మొదలైంది. బీజేపీ ఏం కోరుకుంటుందో అమిత్ షా తేల్చేశారు. ఇప్పుడు Chandrababu చేతిలోనే నిర్ణయం ఉంది. ఏపీలో పొత్తుల రాజకీయం కీలక దశకు చేరుకుంది. పొత్తు ఉండడం ఖాయమని భావిస్తున్న సమయంలోనే కొన్ని అంశాలు రెండు పార్టీలకు సమస్యగా మారుతున్నాయి. తాజాగా ఢిల్లీలో బీజేపీ ముఖ్య నేతలు అమిత్ షా, నడ్డాతో టీడీపీ చీఫ్ Chandrababu, జనసేనాని పవన్ భేటీ అయ్యారు. కేంద్రంలో తాము నాలుగు వందల సీట్ల లక్ష్యంతో పనిచేస్తున్నామని అమిత్ షా వివరించారు. బీజేడీతో ఒడిశాలో జరిగిన ఒప్పందం ప్రస్తావించారు. చెరిసగం సీట్లలో పోటీ చేసేలా బీజేడీతో చేసుకున్న ఒప్పందాన్ని వివరించారు. అదే తరహాలో తాము ఏపీలోనూ కోరుకుంటున్నామని స్పష్టం చేశారు. జనసేన మూడో పార్టీగా ఉండడంతో ఆ పార్టీకి మూడు సీట్లు ఇచ్చిన అంశాన్ని Chandrababu వెల్లడించారు. మిగిలిన ఇరవై రెండు స్థానాల్లో బీజేపీకి నాలుగు లేదా ఐదు సీట్లు ఇచ్చేందుకు సిద్ధమని ప్రతిపాదించారు. కానీ బీజేపీ ముఖ్య నేతలు మాత్రం టీడీపీ, బీజేపీ చేరి పదకొండు స్థానాల్లో పోటీ చేద్దామని ప్రతిపాదన తెర మీదకు తీసుకొచ్చినట్లు సమాచారం. అందుకు Chandrababu క్షేత్రస్థాయిలో ఉన్న పరిస్థితులను వివరించే ప్రయత్నం చేశారు. బీజేపీకి ఐదు సీట్ల వరకు ఇచ్చేందుకు అభ్యంతరం లేదని చెప్పినట్లు తెలుస్తోంది. అసెంబ్లీ స్థానాల్లో రెండు వేల పద్నాలుగులో కేటాయించిన విధంగా పదమూడు స్థానాలు ఇవ్వాలని నడ్డా ప్రతిపాదించినట్లు సమాచారం. బీజేపీకి అరకు, ఏలూరు, రాజమండ్రి, తిరుపతి స్థానాలు ఇచ్చేందుకు Chandrababu సుముఖత వ్యక్తం చేశారు. బీజేపీ నుండి విశాఖ, విజయవాడ, నర్సాపురం, అరకు, హిందూపురం, రాజమండ్రి, రాజంపేట, తిరుపతి, ఏలూరు స్థానాలు ఇవ్వాలని కోరారు. ఈ స్థానాల్లో బీజేపీ పోటీ చేస్తే ఎలాంటి పరిస్థితులు ఉంటాయో Chandrababu వివరించే ప్రయత్నం చేశారట. బీజేపీ నేతలు మాత్రం టీడీపీ నుండి నాలుగు లేక ఐదు సీట్లు తీసుకుంటే ఉపయోగం లేదని చెప్పినట్లు సమాచారం. ఇక ఫైనల్గా బీజేపీ ఎనిమిది ఎంపీ సీట్లు కోరుతున్నట్లు తాజా సమాచారం. దీనికి Chandrababu అంగీకరిస్తే పొత్తుపైన ప్రకటన ఉండే అవకాశం ఉంది. దీనిపైన Chandrababu సమయం కోరినట్లు చెబుతున్నారు. బీజేపీ తాజా ప్రతిపాదనపైన Chandrababu, పవన్ చర్చలు చేస్తున్నారు. పార్టీ ముఖ్యులతోనూ Chandrababu అభిప్రాయ సేకరణ చేస్తున్నారు. బీజేపీ కోరిన విధంగా సీట్లకు Chandrababu అంగీకరిస్తేనే పొత్తుపై కీలక ప్రకటన వచ్చే ఛాన్స్ ఉంది. ఎన్నికలు సమీపిస్తున్న వేళ పొత్తుపైన ఎలాంటి నిర్ణయం వస్తుందనే ఉత్కంఠ రాజకీయంగా కనిపిస్తోంది.